హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను మీకు తోడై ఉంటాను, మీ ముందర నడుస్తాను, మిమ్మల్ని విడవను, ఎడబాయను అని చెప్పి. కాబట్టి ఈరోజు మీరు ఏ విషయంలో భయపడేవారిగా ఉన్నారేమో, అంటే ఈరోజు మీరు మీ జీవితంలో కార్యం ప్రారంభించడానికి ఎంతగానో భయపడే వారిగా ఉన్నారేమో. నా వలన ఆ కార్యం సాధ్యమవుతుందా, నేను ప్రారంభించి ఒకవేళ మధ్యలో విడిచిపెడతాను అని చెప్పి మీరు అనుకునే వారిగా ఉన్నారేమో. కానీ దేవుడు అంటున్నాడండి, నేను మీకు తోడుగా ఉంటాను, నేను మీకు ముందరగా నడుస్తాను అని చెప్పి. కాబట్టి మీరు ఏదైతే కార్యం ప్రారంభించాలని చెప్పి, మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటున్నారో, అది మీ ఉద్యోగ విషయంలో కావచ్చు, మీ కుటుంబ విషయంలోనే కావచ్చు, లేకుంటే మీ పరిచర్య విషయంలోనే కావచ్చు, లేకుంటే మీ బిజినెస్ విషయంలోనే కావచ్చు, మీరు అది ప్రారంభించండి. నేను మీ ముందరగా వెళ్తూ మీకు నేను తోడుగా ఉంటూ మిమ్మల్ని విడవక ఎడబాయక మీ జీవితంలో ఆ కార్యం సఫలమయ్యేలాగా నేను చేస్తానని చెప్పి దేవుడి రోజు మనతోనే చెప్తున్నాడండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.